ప్రభు యేసుక్రీస్తు నామమున మీకును మీ కుటుంబాలకి మా యొక్క ఆత్మీయ శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 14, 19వ వచనం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగురుపడువాడును, మాట్లాడుటకు నిదానించేవాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెనని. సో దేవుని వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, ప్రతి మనుషుడు, ముఖ్యముగా ప్రభు యేసుక్రీస్తు నందున్నవారు మాట్లాడడానికి నిదానించాలి, నిదానంగా ఉండాలి. ఏ విషయంలో నిదానంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి అంటే మాట్లాడే విషయంలో, కోపపడే విషయంలో నిదానముగా ఉండాలి. ఏ విషయంలో వేగంగా ఉండాలి అంటే వినడానికి వేగంగా ఉండాలి. ఏ విషయాలను, ఒక మంచి విషయాల్ని, ఎదుటివారు చెప్పే విషయాల్ని, అది కూడా మంచి విషయాలైతే వినుటకు వేగంగా ఉండాలి. మరి మనం మాట్లాడడానికి నెమ్మదిగా ఉండాలి, నిదానించాలి. అలాగే కోపపడే విషయంలో కూడా త్వరపడవద్దు, నిదానముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది. ఈ సూచనలు దేవుని యొక్క వాక్యం ఇస్తున్నటువంటి ఈ విధులు ఒక క్రైస్తవుని జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ఈ ఈ విషయాన్ని పాటించడం వలన ఒక క్రైస్తవ జీవితంలో నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఇతరులతో మంచి సంబంధం ఉంటుంది, దేవునితో సహవాసము ఉంటుంది. ఇది పాటించలేకపోవడం వల్లే అనేక మంది క్రైస్తవులు తమ హృదయంలో నెమ్మదిని, సమాధానాన్ని, దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోతున్నారు. మనుషులతో చక్కటి సహవాసాన్ని చేయలేకపోతున్నారు. దేవుని వాక్యం అలా సెలవిస్తుంది, ఎవడైనాను తన నోటికి కళ్ళెము పెట్టుకొనక తాను భక్తి గలవాడనని అనుకుని ఎడల అతని భక్తి వ్యర్థమే అని. కాబట్టి భక్తిలో నోటికి కళ్ళెం పెట్టుకునుట అనేది కూడా ముఖ్యమైన విషయం. మనం కళ్ళెం పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? కళ్ళెము అనేది ఏమవుతుందంటే, గుర్రానికి రెండు దవడలు ఉంటాయి, పై దవడ, కింద దవడ. ఈ రెండు దవడల్ని కట్టి పట్టి ఉంచేదాన్ని కళ్ళెము అంటారు. ఈ కళ్ళెం అనేది ఆ రెండు దవడల్ని పట్టి ఉంచుతుంది. అందువల్ల అది ఆ రెండు దవడల్ని తెరవలేదు. గుర్రానికి తిండి విషయంలో ఆశ ఎక్కువ. అందువల్ల అది ఏదైనా గడ్డి కనపడినప్పుడు అది అటు వెళ్ళిపోతుంది. ఎటు గడ్డి కనపడితే అటు వెళ్ళిపోయి మేసేస్తుంది. ఇలా జరిగితే ప్రయాణికుడు ఎలా ముందుకు వెళ్ళగలడు? అతని ప్రయాణం ఇబ్బందే కదా. గడ్డి కనపడిన ప్రతి చోటల్లా ఆగిపోయి అది తింటూ మేస్తూ కూర్చుంటే ప్రయాణికుడు ఎలా ముందుకు సాగిపోగలడు? ప్రయాణం ఎలా ముందుకు వెళ్తుంది? కాబట్టి ప్రయాణం సాఫీగా జరగాలి అంటే ఆ గుర్రాన్ని మూతికి కళ్ళెం వేయాలి. ఇక తినడానికి అవకాశం లేదు కనుక ఇంకా అది తన దృష్టిని గడ్డి మీద నుంచి ప్రయాణం మీద పెడుతుంది. ఆ ప్రయాణం సాఫీగా జరుగుతుందన్నమాట. కనుక అలాగే క్రైస్తవ జీవితం అనేది సాఫీగా జరగాలి అంటే సో మన నోటికి కూడా కళ్ళెం వేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. కళ్ళెం వేసుకోవడం వల్ల దవడలు తెరిచే అవకాశం లేదు, దాంతో మాట్లాడే అవకాశం లేదు. సో కళ్ళెం వేయడం వల్ల ఉపయోగం ఏంటి? ఇక్కడ కళ్ళెం వేయడం అంటే ఏంటంటే మాట్లాడకుండా బిగపెట్టి ఉంచటం. సో మాట్లాడకుండా మన నోటిని బిగపెట్టి ఉంచడము అనేది క్రైస్తవుడికి అవసరమైన విషయం. క్రైస్తవుడికి నియంత్రణ ఉండాలి మాట్లాడే విషయంలో, ఆశా నిగ్రహం ఉండాలి మాట్లాడే విషయంలో. ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది, మాట్లాడాలి, చెప్పుకోవాలి, తన జ్ఞానాన్ని చెప్పాలి, నేను జ్ఞానాన్ని నిరూపించుకోవాలి, ఎదుటివానికంటే నేను తెలివైన వాడిని అని అనిపించుకోవాలని మనం మాట్లాడాలనుకుంటాం. ఎదుటివారు ఒక మాట మాట్లాడితే మనం 10 మాట్లాడతాం. అది మన యొక్క వ్యక్తిత్వం అన్నమాట. ఎదుటివారిని కూడా మాట్లాడనివ్వకుండా మనమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. ఈ చాదస్తం అనేది మనలో ఉంది, రైట్. ఎవరిలో అయితే ఉందో, రైట్, వారు ఇబ్బంది పడుతున్నారు చాలా చాలా. అలాంటి వారు వాళ్ళ జీవితంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో గతంలో కూడా నిజాయితీగా చెప్పుకోవాలంటే నా జీవితంలో కూడా ఇది నేను చూశాను, రైట్. దీన్ని తగ్గించుకోవడానికి ప్రభు Christ నందు ప్రయత్నిస్తున్నాను. అంటే అది తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతుంది. పూర్తిగా తగ్గింది అయితే నేను చెప్పను, కానీ అది తగ్గుతూ వచ్చింది. సో రైట్, నేను దేనికి ఆశపడుతున్నానంటే నిజంగా చెప్పాలంటే, రైట్, పరిశుద్ధాత్ముడు చెప్పినట్టుగా నా నోటికి కళ్ళెం వేసుకుని బిగపెట్టుకుని ఉంచుకొనగలిగే స్థాయికి, రైట్, నేను రావాలని నేను ఆశపడుతున్నాను. అలా రావాలని ఆశపడ్డవారు ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి, దాని కొరకు ప్రయత్నం చేయండి. అది దేవుని ఆత్మ వలన సాధ్యమే అని వాక్యం సెలవిస్తుంది. అది సాధ్యమైతే మనకి నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, మనుషులతో సంబంధం ఉంటుంది, దేవునితో సహవాసం ఉంటుంది, భక్తి అర్థవంతంగా మారుతుంది.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈరోజు మీ ఆత్మ ద్వారా చెప్పిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన విధులు, సూచనలు, హెచ్చరికలు, నోటి మాటల విషయంలో నిదానించమని, మాట్లాడే విషయంలో నిదానించమని, కోపపడే విషయంలో నిదానించమని, ఎదుటివారు చెప్పేదాని విషయంలో వేగంగా ఉండమని నీవిచ్చిన మరి తండ్రి మీరు చెప్పిన ఈ సూచన, ఈ విధిని అనుసరించి మేము జీవించి ఆత్మీయంగా నెమ్మదిని, సహవాసాన్ని, సమాధానాన్ని పొందే బాధ్యతను దయచేయమని Christ వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.